సీజన్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన చోట జ్వర సర్వే చేపట్టాలని జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే వైద్య అధికారులను ఆదేశించారు. ఆలేరు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి పేషెంట్లకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. జ్వరంతో చికిత్స పొందుతున్న వారి వివరాలను, పరీక్షలకు సంబంధించిన కిట్స్, ర్యాపిడ్ టెస్ట్ వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. పేషెంట్కు కావలసిన మందులు ఉన్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. జ్వరానికి సంబంధించి ఏ ప్రాంతం నుండి ఎక్కువ కేసులు వస్తున్నాయనేది గమనించి ఆ ప్రాంతంలో ఆశా వైద్య సిబ్బందితో ఇంటింటి జ్వర సర్వే చేయాలని, నివారణ జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో superintendent doctor Swapna Rathod, doctor Rahim, doctor Sirisha తదితరులు ఉన్నారు.
ఫీవర్ కేసెస్ ఎక్కువ sir. Low back aches, fever cases, TB cases and child గ్రూప్లో అయితే ఎక్కువ ఫీవర్ కేసెస్ వస్తుంటాయి sir. And ANC OP is different sir. Monday to Thursday ANC OP sir. General surgery sir, Doctor Sridhar.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.